ఆశీర్వాదం ఆశీర్వాదం తలుపు తెరువు ఆశీర్వాదం యాక్సిడెంట్ అయిందంట నేను ఎవరి కోసం వేడుకోనని చెప్పాను కదా అర్జెంటు అర్జెంటు మాట్లాడు అర్జెంటు మాట్లాడు హలో హలో రాజశేఖర్ నీ కొడుకు మెట్ల మేంచి పడిపోయాడయ్యా స్కూల్ డ్రైవర్ గుచ్చుకుంది చాలా లోతుకి దిగిపోయింది తొందరగా రా బ్రేక్ఫాస్ట్ చెప్పురు ఇంట్లో చుట్టాలు ఎక్కువగా ఉన్నారు మీరు ఓకే అంటే ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళని మీ ఇంటికి పంపించచ్చా రమని చెప్పురు ఓకే సార్ ఏం లేదండి మా వైఫ్ తరఫులు కొంచెం బిల్డప్ ఎక్కువ అందుకని మీ సినిమా ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతుంది ఎప్పుడే రిహార్సల్ స్టార్ట్ అయ్యాయి ఇంకా మస్తు టైం పడుతుంది సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి వెళ్ళాడు మ్యాటర్ దానికోసం వాడెందుకు రావడం వాడు చూసి చూపు నాకు నచ్చలేదు నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు అదేంటంటే రాండి రాండి మన్నించాలి మీకు శ్రమ కలిగిస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం లోపలికి వచ్చి కూర్చోండి అరే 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 అదే ముట్టుకోకరా ఇలా కూర్చో అరే ముట్టుకోకరా అరే ఇచ్చాయి ఇదిగో బాబు అంకుల్ తప్పుగా అనుకుంటారు నా మనవాడు బాగా అర్థండి అర్థమవుతుంది పవిత్ర కింద మణివాళ్ళు ఇంట్లో నుంచి పెద్దోళ్ళు వచ్చారు హాల్లో కూర్చున్నారు పోయి నమస్కారం బిట్రా నమస్కారం నమస్కారం అండి ఏమైనా తీసుకురమ్మంటారా ఇప్పుడే భోజనం చేసి వచ్చాం మంచి చాలు అండి Ah, cool fuck y <coughs> <Fuck. coughs> <coughs> en పవిత్రమైన పదము అది తెలుసు దానికి అర్థం ఏంటి అని పిల్లల అభివృద్ధి కోసం చేసే కార్యం ఎందుకంటే ఋషిగాడు ఫోన్ లో ఇదే మాట మాట్లాడుతూ ఉంటాడు దాని అర్థం ఏమిటంటే సమాధానం చెప్పడు ఏంటి ఋషికేష్ అలా మాట్లాడుతుంటాడా గడవడే అదే చెప్పబోతున్నాను

ఏం లేదు లోపట పెద్దల దాగే జ్యూస్ ఉన్నది అందుకే నేను కూడా మీ గురించి ఒక నిమిషం తప్పుగా అనుకున్నాను బాబు ఫ్రిడ్జ్ లో నాన్ వెజ్ ఐటమ్ ఏమీ లేదు కదా మాకు కొంచెం ఆచారం ఎక్కువ సమజైంది తప్పే కదా పోలీసులకు సెలెండర్ అయిపోయి రాలిపోతాయి నువ్వు పోలీసులకు సెలెండర్ అయి లోపలికి పోతావు నేను రోడ్డు మీద పోయినప్పుడు అందరు చూసి రే ఈడిపోయిన మర ఎవ పటాయించి చంపి లోపలికి పోయిందని నా మొక్క ముంగతే మాట్లాడుకుంటారు అప్పుడు నేను పెట్టుకోవాలి నా సంగతి విడిచిపెట్టు మా అమ్మ అయ్య ఊరేసుకొని చచ్చిపోతారు నాకచ్చే కోపానికి నీ తలకాయ గోడకేసి పగలగొట్టాలనుంది చూడు మనం ఈ బాడీని వెంటనే డిస్పోజ్ చేసేయాలి ఎవరికి తెలియకుండా ముందా ఆ పని అయిపోగానే డివోర్స్ పేపర్ మీద సంతకం చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఏంటి ఎంత జరిగినాక మన ఇద్దరం కలిసి నోడు కుదరదే ఏమంటావు చాలా లోతుకి దిగిపోయింది తొందరగా రాన్న ఇరవై ఐదు వేలు కంపెనీ ఐటమ్ ఎవరికి ఇవ్వద్దా నేనే తీసుకుంటా తప్పకుండా తీసుకుంటా అన్నా రే గాజీ రారా వచ్చేసావరా గాడిరా

కుమార్ని కలవడానికి రౌడీలతో తిరిగే కుమార్ రా వస్తున్నావు అన్నా చాలా రిస్క్ రా రౌడీలతో తిరిగితే మన లైఫ్ అయిపోతుంది మరి ఒక్క రోజులో ముప్పై వేలు రావాలంటే మామూలు విషయం ఒకవేళ ఎవరినైనా హత్య చేయమని చేస్తాం అరే నువ్వు అలాగే అంటావురా చాలా రిస్క్ రా ఒకసారి ఆలోచించరా వద్దురా వెనక్కి వెళ్ళిపోదారా రే సాయంత్రం లోపు టీవీ తీసుకెళ్ళి వాళ్ళు ఇంట్లో పెట్టాలి లేదంటే వాళ్ళు బాబు సంగతి తెలుసుగా ఇప్పుడు ఈ ముప్పై వేలు రా తెలుసు కదా అదే రా కాగా అంటే రే ఆ పెద్ద ఎట్లా తెలుసురా పని ఏమైనా ఉంటే ఇప్పించండి అన్న అడిగానో లేదో లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాను తగలపెట్టమన్నాడు తగలబెట్టానంతే అరగంట పనికి ఇరవై మూడు ఐదు వందల నోట్లు ఇచ్చాడు ఇరవై మూడు ఐదు వందల నోట్లు అంటే అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు అడిగితే చిర్రెత్తిపోద్ది రే ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎదవేసాలు వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం నమస్తే అన్న అన్నున్నారా ఉన్నారా వెళ్ళండి రే విన్నారా అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్లి అక్కడ పెట్టేసినట్టే నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి అన్నా నమస్తే నమస్తే అన్న నమస్తే అన్న అన్నను కలవాలి ఏంట్రా ఇక్కడ కూర్చుంటున్నావు వాళ్ళ దగ్గర పెట్టుకో అన్న వస్తున్నారు